ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఏపీలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ స్టైల్లో ముందుకు వెళ్తూ ఉన్నారు. బట్ ఈ రన్నింగ్ రేస్లో మాత్రం, ఈ ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కొనే పోటీలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా చాలా ముందున్నారు. మిగిలిన పార్టీలు అయితే నత్తనడక నడుస్తూ ఉన్నాయి, కొన్ని నత్తనడక కూడా నడుస్తలేదు. రే పరుగు పందెంలో ఇంక అసలు అడుగు తీసి అడుగుని వేయలేకున్నారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎప్పుడు వేగం పుంజుకుంటారో అని చెప్పి వాళ్ళ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, కేడర్ కూడా వెయిట్ చేస్తూ ఉంది. అండ్ తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం పేరుతోటి ఒక సభను super to the power of super success చేసుకున్నారు. అంతకుమించి డబలే చేసుకున్నారు. ఒక్కసారిగా వైసీపీ శ్రేణుల్లో ఈ సిద్ధం మూడు సభలు పెడితే మూడు సభల ద్వారా ఎక్కడ లేని యాక్టివ్నెస్ అయితే వచ్చేసింది. అండ్ డెఫినెట్లీ గెలవబోతున్నాం, రెండో మాటకు తావు లేదు అని అంత కాన్ఫిడెన్స్ వైసీపీ క్యాడర్లో అయితే వచ్చింది. అయినా కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ క్యాడర్కి ఎక్కడా అలసత్వం ప్రదర్శించకూడదు, ఎక్కడే కూడా నిర్లిప్తత చూపించకూడదు అని చెప్పి ఒక హెచ్చరిక లాంటిది కూడా చేశారు. And at the same time ఒక్క పర్సెంట్ కూడా నిర్లక్ష్యం వహించకూడదు అని భావిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటి అంటే, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ, ప్రతి పోలింగ్ కేంద్రానికి పదహైదు మందితో వైసీపీ ఒక కమిటీ వేయబోతూ ఉంది. అట్లా రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఏడు వేల పోలింగ్ కేంద్రాల్లోనూ ప్రతి పోలింగ్ కేంద్రాల్లోనూ పదహైదు మందితో ఒక కమిటీ వేసి ఆ కమిటీలో మహిళలకు ప్రాధాన్యత ఇస్తారు, సామాజిక వర్గాలుగా వారీగా కూడా ఉంటారు. ఆ కమిటీ వేసి ఈ కమిటీ ఏం చేస్తుంది, ప్రతి ఇంటికి మమేకమవుతారు. కొత్తగా ఓటర్లైన వాళ్ళను ఏ విధంగా ఓటు వేయాలి ఏంటి అన్నది వాళ్ళకు చెబుతారు. అండ్ వాలంటీర్లతో వీళ్ళు కనెక్ట్ అయి ఉంటారు. ఏ మేరకు ఏ ఇంటికి ప్రయోజనం కలిగింది అనేది వెళ్ళి వివరిస్తారు. అండ్ పోలింగ్ ప్రతి పోలింగ్ బూత్కు ఉన్నటువంటి పదిహేను మందే మొత్తం క్షేత్రస్థాయి నుంచి ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయాలి. సో వీళ్ళకి ఏమైనా కనుక సమస్యలు ఉన్నా వీళ్ళని ఇంకేమైనా గైడెన్స్ చేయడం కోసం రాష్ట్ర స్థాయిలో సీనియర్ నాయకులతో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేయబోతున్నారు. సో ఆ వార్ రూమ్ నలభై ఏడు వేల పోలింగ్ కేంద్రాలతోనూ టచ్లో ఉంటారు. ఈ కమిటీలు పదహైదు మందితో కమిటీలు ఏవైతే వేస్తారో ఆ కమిటీలతో నిత్యం టచ్లో ఉంటారు. ఎక్కడికైనా ఏదైనా కనుక ఎక్కడైనా సమస్య వచ్చినా, ఏదైనా ఇబ్బంది కలిగినా దాన్ని పరిష్కరించుకుంటూ ముందుకెళ్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎక్కడే కూడా అలసత్వం అనే మాట లేకుండా, ఎక్కడే కూడా నిర్లిప్తత అనే మాట లేకుండా one seventy five one seventy five అని అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. కాబట్టి దాన్ని నిజం చేసే దిశగా ముందుకెళ్ళాలి అని చెప్పి పోలింగ్ బూత్ దగ్గర నుంచి కూడా పగడ్బందీగా ప్రణాళికలు రచించుకొని వెళ్తూ ఉన్నారు. సో తను ఒకసారి మనసులో ఏదైనా నిర్ణయం తీసుకున్నారు అంటే అది చేతల్లో ఎగ్జిక్యూట్ చేసేంత వరకు కూడా నిద్రపోరు. అంటే ఇప్పుడు కీలకమైన ఎలక్షన్ మేనేజ్మెంట్కి సంబంధించి క్షేత్రస్థాయిలో పదిహేను మందితో వేస్తున్నటువంటి కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ కూడా రాబోయే ఎన్నికల్లో కీలకమైన పాత్ర పోషించబోతూ ఉంది.